omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈ రోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లి, నువ్వు కోరుకుని ఇష్టపడే బంధంతో నీ జీవితం ఆనందంగా ఉండబోతుంది. ఒక్కసారి ఇది విను బిడ్డా, తప్పక సంతోషిస్తావు అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు నేను చెప్పబోయే ఈ శుభవార్త కోసం నువ్వు ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నావు కదా. నీ జీవితంలోకి నువ్వు ఆశపడ్డ బంధం చేరబోతుంది. ఇక నీ జీవితంలో ఒక కొత్త అధ్యాయం మొదలవబోతుంది. నీ saimaatalu అర్థం కావడం లేదా? అయితే రెండు నిమిషాలు నీ sai చెప్పేది శ్రద్ధగా వినుబిడ్డా. నువ్వు ఎప్పటి నుంచో స్వచ్ఛమైన ప్రేమ కోసం ఎదురు చూస్తున్నావు కదా. నిజమైన అభిమానాన్ని కోరుకుంటున్నావు. ఇలా నువ్వు ఆశపడ్డ బంధం కోసం ఎదురు చూస్తూ ఉన్నావు. ఇక నీ దీర్ఘకాలిక ఎదురుచూపులు ఫలించాయి. నువ్వు కోరుకున్న బంధం నీ దగ్గరకు రాబోతుంది. నీ మనసులో ఉన్న అన్ని ప్రశ్నలకు సమాధానం దొరుకుతుంది. ధైర్యంగా ఉండు బిడ్డా, నేను నీతో పాటే ఉంటూ నీ దారిలోనే నడుస్తున్నాను. ఒక్క విషయం చెప్పనా? జీవితంలో కష్ట నష్టాలు తెలిస్తేనే తరువాత అందమైన జీవితాన్ని జీవించగలరు. నీ కష్ట సమయంలో కూడా నేను నీతోనే ఉంటాను. కానీ కొన్ని కొన్ని పనుల్లో నువ్వే సొంత నిర్ణయం తీసుకోవాలమ్మా. ఒక పక్షి ఎలా అయితే తన రెక్కలనే నమ్ముకొని ఉంటుందో అలానే నీ ధైర్యాన్ని నువ్వు నమ్ముకో, తప్పక గెలుస్తావు. ఒకవేళ నీ పోరాటంలో కింద పడిపోతే ఎవరి కోసమో ఎదురు చూడకుండా నీ అంతట నువ్వే లేవాలి. ఈ లోకంలో నిన్ను కిందకి తొక్కేవారే ఎక్కువగా ఉన్నారమ్మా. నిన్ను సాయం నీకు సాయం చేసి పైకి లేపేవారు చాలా తక్కువ తల్లి. కాబట్టి నువ్వు ఎవరినీ కూడా గుడ్డిగా నమ్మకు, ఎవరి సాయం కోసం ఎదురు చూడకు. నీకు నువ్వుగా ప్రయత్నించి పైకి లే బిడ్డా. నీ జీవితం నీ చేతుల్లోనే ఉంది. మరి నా జీవితం ఎప్పుడు మారుతుందో అని ఆలోచిస్తున్నావు కదా. దిగులు పడకు బిడ్డా, తప్పక నీ జీవితంలో ఒక మంచి గొప్ప మార్పు వస్తుంది. నమ్మకంతో ఉండు. నమ్మకంతో ఉంటే గెలుపు నీ సొంతమవుతుంది. నిన్ను వెతుక్కుంటూ విజయమే తానుగా నీ దగ్గరకు వస్తుంది. ఇక నీకు ఏదైనా సమస్య వస్తే భయపడకు, దాన్ని నువ్వే నిదానంగా ఆలోచించి పరిష్కరించుకోమ్మా. నేను నీతోనే ఉన్నాను కదా. నీ బాధ్యతను నువ్వు నిర్వర్తించు. నువ్వు ఆశపడే బంధం నిన్ను వెతుక్కుంటూ వస్తుంది. నాతో ఒక్కరైనా ప్రేమగా మాట్లాడతారా అని ఆశగా ఎదురు చూస్తున్నావు కదా.
సరే తల్లి, నీ అభిమానాన్ని ప్రేమను అర్థం చేసుకునే బంధం నీకు చేరువవుతుంది. నువ్వు వద్దన్నా కానీ నేను నీతోనే ఉంటానమ్మా. ఒకవేళ నువ్వు నన్ను పూజించినా పూజించకపోయినా, నువ్వు నన్ను తలుచుకున్నా తలుచుకోకపోయినా కానీ నేను నిన్ను వదలను. నేను నీ చుట్టూనే ఉంటాను. కానీ నువ్వు ఎదురు చూసే బంధం నీకు కూడా కావాలి అని అనిపిస్తుంది కదా. నీ కష్టాలు నష్టాలు పాలు పంచుకోవడానికి నీకు నీ నీ బంధం అవసరమవుతుంది. ఆ బంధాన్ని నీకు చేరుస్తానమ్మా. ఆ బంధం నీ జీవిత భాగస్వామి కావచ్చు, నీ ఇంటి వారసులు కావచ్చు. ఇలా ఏ బంధమైనా నీకు దగ్గర చేస్తాను. ఈ సమయంలో నువ్వు సంతోషంగా ఉండాలంటే ఒక బంధం నీకు అవసరమవుతుంది. నువ్వు ఎదురు చూస్తున్న బంధాన్ని నీకు కావాల్సిన ప్రేమను పంచే నీకు అండగా ఉంటూ నిన్ను ఆనందంగా చూసుకునే ఆ బంధాన్ని నీకు ఇవ్వబోతున్నాను. ఆ బంధం నీ దగ్గరకు రాగానే నీ జీవితానికి ఒక అర్థం తెలుస్తుంది బిడ్డా. అది ఎలానో తెలుసా? ఇప్పటి వరకు అమావాస్య లాంటి కారు చీకటిగా ఉన్న నీ జీవితంలోకి పౌర్ణమి లాంటి వెలుతురు వస్తుంది. కష్టాలు బాధలు అని జీవించిన నువ్వు ఇక ఆ బంధం రావడంతో ఆనందం అనే మాటలతో జీవిస్తావు. నీకు ఆనందాన్నిచ్చే బంధం నీకు దగ్గర చేస్తాను బిడ్డా, దిగులు పడకు. ఇక నీ దిగులంతా అనవసరం. నీ ఎదురు చూపులన్నీ నిజం చేస్తానమ్మా. ఇక నీకు కావలసినవన్నీ అందిస్తాను. నీ కోసం వచ్చే ఆ బంధంతో ఆనందంగా ఉండు బిడ్డా. నీ బంధం కోసం అతి కొద్ది రోజులు మాత్రమే ఎదురుచూడు. దానికోసం నేను నెలల తరబడి ఎదురు చూడాలి బాబా అని మాత్రం అనుకోవద్దు తల్లి. కేవలం అంటే కొన్ని రోజులు మాత్రమే బిడ్డా. ఆ రోజులు రాగానే నువ్వు తప్పగా ఆనందిస్తావు. ఇప్పుడైనా నీ సాయి మాటలు అర్థమయ్యాయా? ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రి నీకు తోడు ఉండగా నీకెందుకు తల్లి భయం, ధైర్యంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.